ఐదేళ్లలో జగన్ రెడ్డి పంచాయతీరాజ్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ విమర్శలు చేశారు. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఆయన రాజీవ్ కాలనీ పంచాయతీలో పర్యటించారు. ఉదయం నుంచి స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. ప్రధానంగా విద్యుత్ సమస్యలు, డ్రైనేజీ, ఇళ్ల పట్టాల గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. విద్యుత్ స్తంభాలు వంగిపోవడం, ట్రాన్స్ఫార్మర్లు ఇళ్ల వద్దనే ఉన్నాయన్నారు. ఇలాంటి అనేక సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే వీటికి పరిష్కారం చూపించాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. రాజీవ్ కాలనీ పంచాయతీలో చాలా మంది ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకుంటే గత 5 ఏళ్లలో ఒక ఇల్లు కూడా ఇచ్చిన పాపాన పోలేదన్నారు. కనీసం డ్రైనేజీ వ్యవస్థను కూడా పట్టించుకోలేదని విమర్శలు చేశారు. రాష్ట్రంలో పంచాయతీలకు ఎక్కడ నిధులు ఇవ్వక అన్ని చోట్ల ఇదే పరిస్థితి నెలకొందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక 1450 కోట్ల రూపాయల నిధులు పంచాయతీలకు ఇచ్చామన్నారు. దీనివల్ల పంచాయతీల్లో అభివృద్ధి కనిపిస్తోందని, సర్పంచులకు గౌరవం వచ్చిందని అన్నారు. రాజీవ్ కాలనీలో ప్రజలు తన దృష్టికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే దగ్గుబాటి స్పష్టం చేశారు.
మాట్లాడతావమ్మా?
సార్ నచ్చలేదు సార్, పూర్తి అసలు ఏం చేత కాదు.
పెన్షన్ వస్తుందమ్మా?
వస్తాను సార్ 6,000.
6,000 వస్తుంది. ఓకే ఓకే, చేపిస్తాలే. మాకు సదరం పంపించేసి ఎంత ఉంది సార్?
బాబా
ఏమ్మా
వస్తాను.
పెన్షన్ కావాలా? ఎవరికమ్మా? నీకేమ్మా? అర్జీ ఇచ్చినావా సచివాలయంలో? సరేలే, వస్తుందిలేమ్మా, ఇచ్చింటే వస్తుంది. సరేలేమ్మా,
డ్రైన్ ఇది లో లెవెల్ ఉంది. ఇది కొంచెం రైజ్ ఉంది. పైప్ కూడా మార్చేసేస్తే పోతాయి వాటర్.
సరే చేపించాను, కొంచెం చేపించా.
చేపిచ్చేస్తాం.
సర్లే. కాలాలు తీసేవాళ్ళు 8 మంది ఉన్నారా? అడగండి.
విడిచిపెట్టిపోయి మూడు ఆడిస్తున్నాను తెల్లన్న.
5 ఏళ్ళ నుంచి పట్టించుకోలేదు సార్.
లేదమ్మా, సార్ ఇప్పుడే వచ్చినాడు, మీ ఇంటికి ఎత్తుకుంటూ వచ్చినాడు, మీ సమస్య తీరుతుంది.
ఎక్కడో చనిపోయినా
ఓకేనా? ధైర్యంగా ఉండు.
నేను నా కొడుకు అప్పులు చేసి 10 లక్షలు అప్పులు కట్టాను సార్.
డెత్ సర్టిఫికేట్ ఏమంటే ఎక్కడి నుంచి తెస్తుంది?
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రాజీవ్ కాలనీ పంచాయతీలో మహాదేవ్ నగరు, ముత్యాలమ్మ కాలనీ, ప్రియాంక నగరు వీటిలో రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఇది చాలా స్లమ్ ఏరియా. దీంట్లో గత ప్రభుత్వంలో గత 5 ఏళ్లలో మాకు ఎక్కడ కానీ చిన్న ఇండ్లు కానీ లేకపోతే ఇక్కడ డ్రైన్లు కానీ ఎక్కడ కానీ చేసిన దాఖలాలు లేవు అని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ మేజర్గా ఇండ్లు సమస్య కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా మేము గత 5 ఏళ్లలో మేము అప్లై చేసినాము, కనీసం ఒక చిన్న ఇల్లు కానీ మాకు శాంక్షన్ చేయలేదు, చిన్న ఇల్లు కానీ కట్టించలేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే స్ట్రీట్ లైట్లు కానీ తర్వాత కరెంటు పోల్ అయితే మొత్తం వంగిపోయినాయి. ఎక్కడ కానీ గత 5 ఏళ్ళ నుంచి అడుగుతున్నా ఎవరు పట్టించుకోలేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ ఇక్కడ ఉండే సమస్యలు ఏవైతే మౌలిక సదుపాయాలు కానీ లేకపోతే ఈ పవర్ కరెంటు పోల్ వంగిపోవడం కానీ ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ కానీ, అలాగే ఈ హౌసింగ్ ముఖ్యంగా ఎవరికైతే లేవో వాళ్ళందరికీ ఈ హౌసింగ్ కానీ ఇప్పిస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసి మొత్తం వ్యవస్థలను సర్వనాశనం చేసి ఈరోజు ఈ కనీసం మౌలిక పంచాయతీ వ్యవస్థను నాశనం చేసి మౌలిక సదుపాయాలు కానీ కల్పించలేదు. ఇక్కడ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత 1450 కోట్లు పంచాయతీకి రిలీజ్ చేసి మళ్ళా సర్పంచులకి తర్వాత పంచాయతీలు పూర్వ వైభవం తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఏవైతే మౌలిక సదుపాయాలు ఇబ్బందిగా ఉన్నా అవన్నీ మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేస్తాము.